విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చక్కటి ప్రణాళికతో పాటు సరైన ఆలోచన, దృక్పథం కలిగి ఉండాలని One Town Circle Inspector G Satyanarayana, doctor Palvai Venkatareddy తెలిపారు. విజయాలను సాధించేందుకు దృఢమైన మనస్తత్వం కలిగి ఉండాలని సూచించారు. శనివారం నల్గొండ పట్టణంలోని మాన్ఫోర్ట్ సిబిఎస్ఈ పాఠశాలలో నూతన విద్యార్థి నాయకుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా One Town Circle Inspector G Satyanarayana, గౌరవ అతిథులుగా సూర్య హాస్పిటల్ ఎండి పాల్వాయి వెంకటరెడ్డి విచ్చేశారు. ప్రార్థనా గీతంతో ప్రారంభమైన వేడుక నూతనంగా ఎంపికైన విద్యార్థి నాయకులు, గ్రూప్ సభ్యులు మార్చ్ పాస్ట్ చేసి జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వన్ టౌన్ సిఐ జి సత్యనారాయణ మాట్లాడుతూ, నాయకుడు అనేవాడు సరైన మార్గాన్ని చూపుతూ, నిజాయితీగా, నిస్వార్థంగా, అంకిత భావంతో పనిచేస్తూ ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు డ్రగ్స్ లాంటి హానికరమైన చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. డాక్టర్ వెంకటరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే చక్కటి ప్రణాళికతో పాటు సరైన ఆలోచన, దృక్పథం కలిగి ఉండాలని, విజయాలను సాధించేందుకు దృఢమైన మనస్తత్వం కలిగి ఉండాలని సూచించారు. ఉన్నత విలువలతో కూడిన విద్యాబోధన మిషనరీ స్కూళ్లలో మాత్రమే బోధించబడుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు పలువురిని విశేషంగా ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు Reverend Brother Balayinna, correspondent Reverend Brother Hriday Kumar Reddy, ఆర్థిక సలహాదారుడు రెవరెండ్ బ్రదర్ చాకో, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
May I now request our correspondent, Reverend Brother Hriday Kumar Reddy, to administer the Assisted by Master Yoga. Here are the names of Ramanujan House leaders of classes 5. Mr. Dikshit, Mrs. Manjula, Mrs. Y. Sweta, Mrs. Sweta, Mrs. Lakshmi.
Science, sports and games, social environment, fine arts and club secretaries respectively. Reputation of the institution by your wholehearted participation and encouragement. Kumari Rishika Yadav, Kumari Pratibha, Master Muhammad Abdul Samad, will you cooperate the best of your abilities to uphold the good name, reputation of the institution as
Solemnly promise, in the name of God, and on our honor,
Solemnly promise, in the name of God, and on our honor, to exercise our duties to God, to our country, to our school, The gentle leader.
to God, to our country, to our school, and to our houses.
Newton Houses now request you that the honor of the leadership of our houses be bestowed upon us.
And Ramanujan
I now give you this honor and the banner.
House Coordinator, Mr. Vijay, and the Assistant Coordinator, Ms. Anisha, honoring the house captains and assistants.
Institution
Of this institution solemnly promise in the name of God and on my honor.
solemnly promise in the name of God and on my honor
Master Khan Ashraf Ali Khan of Newton House and Kumari K. Geetika of Ramanujan House are hoisting their
ఇక్కడ స్టూడెంట్స్ వెల్కమింగ్, వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ dance program, cultural activities very impressing. Investiture ceremony డెఫినెట్గా వాళ్ళని ఫ్యూచర్ లీడర్స్ లాగా తయారు చేస్తుంది. వాళ్ళు లైఫ్లో గొప్ప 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 అచీవ్మెంట్స్ అకంప్లిష్ చేయాలి అంటే డెఫినెట్గా వాళ్ళు ఇటువంటి యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్లో to improve their leadership qualities చేసుకోవాలంటే ఇటువంటి యాక్టివిటీస్ డెఫినెట్గా ఎప్పుడు జరుగుతూ ఉండాలి. సో మాన్ఫోర్ట్ స్కూల్ చాలా అద్భుతంగా స్టూడెంట్స్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, తర్వాత వాళ్ళ టీచర్స్ అందరినీ మోటివేట్ చేస్తూ ఒక పర్ఫెక్ట్ ఫ్యూచర్ జనరేషన్ని, ఫ్యూచర్ లీడర్స్ని ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తయారు చేస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఇన్వెస్టిచర్ సెరమనీలో ఈరోజు నామినేట్ అయిన స్టూడెంట్స్ అందరికి కూడా హార్టీ కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you so much.
Happy to announce that Montfort School successfully organized school investiture ceremony where the school cabinet leaders are elected and they were given leadership roles to them. I hope and believe that these elected cabinet leaders will successfully lead themselves and lead the society in future. And I'm here we have the head girl and head boy, Benedict and Nishad Fatima, and also thanks to our chief guest G. Satyanarayana CA of One Town Police Station, and the guest of honor Venkat Reddy Garu, MD of Surya Hospital, to grace this occasion.
Montfort School CBSE studying 10th class. I feel grateful to study in such a esteemed institution which is led by Reverend Brother Bala. I am very grateful to receive the role of school people leader. I extend my thanks to all the teachers for shaping my journey. With the responsibility, I say that I fulfill my responsibilities with utmost dedication and integrity. With positive mind, I can say that we can make a positive impact and leave a lasting legacy of unity and excellence, striving for Aiming to create a corruption-free society and upholding human dignity. Thank you.
I'm Nishad Fatima of Class 10 from Montfort School CBSE, Nalgonda. I'm honored to have been selected as the Girls' School Pupil Leader of our institution. I'm profoundly thankful to God Almighty for giving me a wonderful opportunity to study at such a prestigious institution. I'm deeply grateful to our principal, Reverend Brother Bala, for his unwavering support and guidance. Studying at our school has enhanced our intellectual capabilities and made us learn some values which we'll never forget. The values I learned from our school will never be forgotten until I exist on earth. I'll be faithful to my duties and fulfill them. Thank you.